మనతో పాటు పౌర హక్కుల సంఘం జనరల్ సెక్రటరీ నారాయణరావు గారు ఉన్నారు. సార్, మావోయిస్టులను అంతం చేస్తా అని కేంద్ర ప్రభుత్వం చెప్పింది. దాని ప్రకారంగానే మావోయిస్ట్ అగ్రనేత సాంబశివరావు గారిని మరియు కొంతమంది మావోయిస్టులను హతమార్చడం జరిగింది. ఎందుకు వాళ్ళ యొక్క డెడ్ బాడీలను వాళ్ళ కుటుంబాలకు ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం వెనకాడుతుంది?
భయపడుతున్నది. ఖచ్చితంగా చాలా పిరికి ప్రభుత్వం. ఎందుకంటే లక్షలాది బలగాలను అడవిలో పెట్టి వాళ్ళను ఏరిపారేస్తున్నది, చంపేస్తున్నది అని మాట్లాడుతున్నారు, అంతం చేస్తున్నదని బింకాలు కొడుతున్నది కదా, పిరికి బంద ప్రభుత్వం. ఎందుకంటే శవాలు అనేటి ఒక మనిషి తర్వాత మన శవానికి కూడా హక్కులు ఉంటాయని జాతీయ మానవ హక్కుల కమిషన్ చెప్పింది. శవాలు కుటుంబ సభ్యులు ఉంచేవారు, వాటిని భద్రపరచాలి, ఫ్రీజర్లు పెట్టాలి, గుర్తుపట్టకపోతే ఆ ఫోటోలు తీసి పేపర్లో మీడియాలో విస్తృతంగా ప్రచారం చేయాలని ఎన్హెచ్ఆర్సీ గైడ్ లైన్స్ ఉన్నాయి. వాటిని కూడా పాటించకుండా అది అవసరమే లేదు, కుటుంబ సభ్యులే వచ్చి వారం రోజులు అక్కడ వెయిట్ చేస్తుంటే వాళ్ళని అది ఇది అని చెప్పి తాత్సారం చేసి నేను ఇవ్వమని చెప్పి కాల్ చేసిండు. శవాలు ఇవ్వని సంస్కృతి, ఆచారం, హక్కు ఏ ప్రభుత్వాన్ని లేదు కాక లేదు. ఇదేంటంటే ఇది ప్రజలను మరొక పోరాటం ప్రభుత్వమే సిద్ధం చేస్తున్నది. ఇప్పుడు మా మాట్లాడని ఆలోచించని ఏ వ్యక్తి అయినా సరే ఎందుకు ప్రభుత్వం ఇంత దుర్ దుర్మార్గంగా ఉంది, దీన్ని మనం ఖండించాలని మాట్లాడుతున్నారు. ఇంకొకటి ఏంటంటే నిజంగానే ప్రభుత్వాలకు శవాలను చూసే, శవం వెనక వస్తున్న ప్రజలను చూస్తే భయం అయితే ఆ శవం వస్తున్న ప్రజలను మార్చే ప్రయత్నం చేయొచ్చు కదా. మీడియా నీ చేతిలో ఉంది, పత్రికలు నీ చేతిలో ఉన్నాయి, అన్ని వ్యా అన్ని వార్తా మాధ్యమాలు నీ చేతిలో ఉన్నాయి. ప్రజల్ని కూడా మార్చలేని స్థితిలో ఉంటే నువ్వు ఎవరిని మార్చగలుగుతావు? ప్రజల లోపల ఒక సాంస్కృతిక విప్లవం అవుతుందా, ఒక రాజకీయ విప్లవం అవుతావు? నువ్వు ఆ వైపు రాజకీయంగా ప్రయత్నం చేయాలి కానీ నిర్మూలిస్తానడం అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు చేస్తున్నటువంటి ఒక రాజ్యాంగ విరుద్ధమైన చర్య.